చైనా పాకిస్తాన్ కొత్త మిలిటరీ అలయన్స్ ఇండియాకి కొత్త సవాల్. దక్షిణాసియాలో కొత్త గాలి వీస్తుంది. చైనా పాకిస్తాన్ మిలిటరీ అలయన్స్ ఇది కేవలం రెండు దేశాల స్నేహం కాదు, భారతదేశానికి ఒక కొత్త వ్యూహాత్మక సవాల్. చైనా పాకిస్తాన్ ఇప్పటికే ఐరన్ బ్రదర్స్ అని పిలుస్తారు. తాజాగా మిలిటరీ కోఆపరేషన్ మరింత బలపరిచే కొత్త ఒప్పందం కుదిరింది. ఇందులో joint military exercises, weapons and drone supply, intelligence sharing, Gwadar పోర్టులో చైనీస్ నావల్ ప్రెజెన్స్. పాకిస్తాన్ ఎకనామీ బలహీనంగా ఉంది, కానీ చైనా సపోర్ట్ వల్ల మిలిటరీ మోడర్నైజేషన్ సాధ్యం అవుతుంది. Chinese drones, fighter jets, missile systems పాకిస్తాన్కి అందుతున్నాయి. ఇండియా బార్డర్ టెన్షన్లో పాకిస్తాన్కి ఇది ఒక బూస్ట్ అవుతుంది. పాకిస్తాన్ ద్వారా చైనాకి ఒక స్ట్రాటజిక్ ఫుట్ హోల్డ్ లభిస్తుంది. గ్వాదర్ పోర్ట్ ఇండియా ఓషియన్లో చైనీస్ నావీకి ఒక బేస్. ఇండియాని రెండు వైపులా చైనా, పాకిస్తాన్ నుంచి ప్రెజర్ చేయడం Beijing plan. Belt and Road Initiative security కూడా ఈ అలయన్స్ వల్ల స్ట్రాంగ్ అవుతుంది. ఇండియాకి ఇప్పుడు టూ ఫ్రంట్ ఛాలెంజ్. ఉత్తరంలో చైనా, పడమరలో పాకిస్తాన్. చైనీస్ టెక్తో పాకిస్తాన్ స్ట్రెంగ్తన్ అవ్వడం, ఎల్ఓసి బార్డర్ సెక్యూరిటీకి డేంజర్. ఇండియా ఆర్మీకి డిఫెన్స్ స్పెండింగ్ పెంచక తప్పదు. పైగా ఇండియా యుఎస్ సంబంధాలు కూడా ఈ క్రమంలో మరింత కీలకం అవుతున్నాయి. India counter strategy: Quad, US, Japan, ఆస్ట్రేలియాతో strengthen చేయడం, రష్యాతో balancing, Middle East alliance, Saudi, UAE support తీసుకోవడం. కానీ ఒక విషయం స్పష్టంగా ఉంది. చైనా పాకిస్తాన్ యాక్సిస్ దక్షిణాసియా భవిష్యత్తును ప్రభావితం చేయబోతుంది. భారత్కి ఇది కొత్త long term challenge. China Pakistan military alliance ఇది కేవలం ఒక వ్యూహం కాదు, భారత్ యొక్క పరిమితులను పరీక్షించే సవాల్.